హాయ్ ఫ్రెండ్స్, ఈ మన పాలకులు, మన అధికారులు ఈ మధ్య మనం చాలాసార్లు గమనిస్తున్నాం, చాలా కాలం నుంచి ఇలాగ జరుగుతుంది అనుకోండి. వాళ్ళు ఒక పదవి స్వీకరించేప్పుడు ఆయన ఒక ఆఫీసర్, కలెక్టర్ కానీ, ఇతర ఐపీఎస్, ఎస్పీ కానీ, ఆరో ఒక మంత్రి గారు కానీ, వాళ్ళు పెద్ద హంగామా చేసి పూజలు చాలా ఇది చేస్తున్నారు. ఇంకా హోమాలు చేయలేదు, పూజలు చేసి కానీ వాళ్ళు ఆ చైర్లో కూర్చోరు ఆశీర్వాదం తీసుకొని. ఇది ఎంతవరకు సబబు? భారతదేశం సెక్యులర్ దేశం అన్నారు, అన్ని మతాలు సమానమే అన్నారు. ఇది మరి అలాంటప్పుడు సర్వమత ప్రార్థన చేసుకోండి. మరి అలా కాకుండా మీరు కేవలము ఒక మతాన్నే మీరు ప్రోత్సహించి ఇవన్నీ చేయటం అనేది మళ్ళా సనాతన ధర్మాన్ని పాటించినట్టే కదా. మన రాజ్యాంగాన్ని, మనకు మత స్వేచ్ఛను, సమానమైన అవకాశాలు ఇవన్నీ మీరు పాటించినట్లే కదా. ఆలోచించండి మరి ఎంతవరకు మీరు చేసేది కరెక్ట్. Thank you.